అందరికీ నమస్కారం. నేను మీ బాబీభగత్. నెల్లూరు నగరంలో చూసుకున్న చూసుకున్నట్లయితే నెల్లూరు కేవలం నెల్లూరు నగరంలోనే సుమారుగా నలభై మంది బాలబాలికలు గత మూడు నెలల్లోనే, అంటే తొంభై రోజుల్లో నలభై మంది బాలబాలికలు అదృశ్యమయ్యారు. నవాపేట పోలీస్ స్టేషన్లో పన్నెండు కేసులు నమోదయ్యాయి. వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో తొమ్మిది కేసులు నమోదయ్యాయి. బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో ఏడు కేసులు నమోదయ్యాయి. చిన్నబజార్ పోలీస్ స్టేషన్లో ఆరు కేసులు నమోదయ్యాయి. సంతపేట పోలీస్ స్టేషన్లో మూడు కేసులు నమోదయ్యాయి. చిన్నబజార్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైంది. ఇదంతా కూడా మనం అనధికారికంగానో లేదంటే ఏదో చెప్పాలని చెప్పి చెప్పడమో కాదు, అఫీషియల్గా పేపర్లో వచ్చినటువంటి సమాచారం. అలాగే దీని మీద జిల్లా ఎస్పీ గారు కూడా జరిగింది వాస్తవేను, దీని మీద కూడా మేము అన్ని కట్టుదిట్టం చేస్తున్నాము. అందరికి కూడా పిలిచి మేము మీటింగ్లే కండక్ట్ చేస్తున్నాము. పిల్లల్ని కానీ విద్యార్థులను కానీ హాస్టల్స్ ఉండే వాళ్ళని కూడా చెడుతున్నామని అఫీషియల్గా జిల్లా ఎస్పీ గారే చెప్పారు. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లల మీద ఎప్పుడు కూడా పక్క విద్యార్థితో ఎప్పుడైతే పోలుస్తారో ఆ విద్యార్థి బాగా చదువుతున్నాడు, ఈ విద్యార్థి బాగా చదవట్లేదు, లేదు ఆ విద్యార్థి బాగున్నాడు, ఈ నువ్వు ఇలా ఉన్నావు అని ఎప్పుడైతే మనం పక్కింటి బిడ్డతో మనం పోలుస్తామో అప్పుడే మీ బిడ్డ యొక్క మనసు అనేది మార్చడం, బాధ పెట్టడం, రకరకాల కారణాలు ఉండొచ్చు. ఎందుకంటే ఒక మిస్సింగ్ జరిగినా లేదు ఇంకోటి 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 ఏదైనా జరిగినా కూడా ఇక్కడ నష్టపోయేది ఏ ఒక్క అధికారి నష్టపోడు, ఏ ఒక్క నాయకుడు నష్టపోడు, నష్టపోయేది మీరే. ఎందుకంటే మీ బిడ్డ కాబట్టి. మహా అయితే మీరు కేసు పెడతారు, కేసు పెడితే కంప్లైంట్ తీసుకుంటారు. కంప్లైంట్లో కూడా ఈ నలభై ఒకటిలో కూడా చాలా వరకు గంటల వ్యవధుల్లోనే చాలామందిని పట్టుకున్నారు, కొంతమందిని రోజుల వ్యవధుల్లో పట్టుకున్నారు. ఈ రోజుల వ్యవధిలో కావచ్చు, గంటల వ్యవధిలో కావచ్చు, మీ బిడ్డకి ఏది జరిగినా సరే ఎవరైతే మళ్ళీ తిరిగి తీసుకురాలేని పరిస్థితి. కాబట్టి తల్లిదండ్రులకి ముఖ్యంగా వాళ్ళకి శ్రద్ధ ఉండాలా మీ బిడ్డల మీద, ఏడకి వెళ్తున్నారు, ఏడకు వస్తున్నారు, మనం తిడితే వాళ్ళ మైండ్ సెట్ ఏంది, ఎందుకంటే మీరు పెంపకం, మీరు పెంచే బిడ్డ, మీ ఆ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది దాని మీద శ్రద్ధ పెట్టాలా. ఇంకోటి, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాలంటరీ వ్యవస్థ అనేది ఉండింది. ఈ వాలంటరీ వ్యవస్థ ఉన్నప్పుడు పొట్టకూటి కోసం డబ్బున్నోడో లేదంటే ఇల్లు జరుగుబాటు అయ్యేవాడో లేదంటే పది రూపాయలు ఉన్నవాడో ఎవడు కూడా వాలంటరీగా పనిచేసేదానికి సిద్ధపడ్డు. ఎందుకంటే ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల మధ్యలో వాళ్ళకి ఇచ్చింది. ఈ ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఇచ్చేటటువంటి వాలంటరీ వ్యవస్థని గత నాయకులు, అంటే గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్న నాయకులు, ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, వీళ్ళు ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా ఎక్కడ పసిబిడ్డలు ఉన్నారు, ఎక్కడ స్కూల్కి వెళ్ళే బిడ్డలు ఉన్నారు, ఎక్కడ వితంతులు ఉన్నారు, ఎక్కడ భర్త చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎక్కడ ముసలి వాళ్ళు ఉన్నారు, ఎక్కడ ముతక వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరి డేటా కూడా వాలంటీర్ దగ్గర ఉంటుంది. ఈ వాలంటీర్ వాళ్ళు ఈ డేటాని చోరీ చేస్తున్నారు. ఈ డేటా వల్ల అనేక అరాచకాలు జరుగుతున్నాయి. ఈ డేటా వల్ల అనేక మంది కిడ్నాప్ అవుతున్నారు. అది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని పిడిగుద్దులు గుద్ది పిడిగుద్దులు గుద్ది చెప్పారు.
ఆ రోజు వాళ్ళ మీద బురద జల్లారు. ఎందుకంటే వాలంటీర్ అనేవాడు ఒక బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళ మీద వాళ్ళ మీద నిందలు వేసి ఆ రోజు జల్లారు. ఈరోజు మీ ప్రభుత్వం, మీ అధికారులు, మీరే నాయకులు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, సచివాలయం వ్యవస్థ కావచ్చు, అన్నీ కూడా మీ పరిధిలోనే ఉన్నాయి, మీ ఆధీనంలోనే ఉన్నాయి. ఎంతమంది డేటా చోరీ చేశారు, ఎంతమంది డేటా వల్ల కిడ్నాప్ అయ్యారు, ఎంతమందిని ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎంతమంది నష్టపోయారు, ఎంతమంది సచివాలయ సిబ్బంది కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా కావచ్చు, ఎంతమంది మిస్సింగ్ అయ్యారు అనేదాన్ని ఎందుకు మీరు దాని మీద విచారణ జరిపి నిజ నిర్ధారణ తేల్చలేకున్నారో కూడా ప్రజలకు చెప్పాలి. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థ కావచ్చు, సచివాలయం వ్యవస్థ కావచ్చు, లేదా ఇంకో వ్యవస్థ కావచ్చు, ఇంకో వ్యవస్థ కావచ్చు, ఒక మాట అన్నప్పుడు దాని ఇంపాక్ట్ అనేది, ఎందుకంటే సాధారణ మనిషి మాలాంటి సామాన్యులంటే ఆ ఇంపాక్ట్ అనేది ఉంటుందా ఉండదా అనేది పక్కన పెడితే, ఒక ప్రముఖ నాయకులు కావచ్చు, లేదంటే ప్రముఖ సెలబ్రిటీ కావచ్చు, లేదంటే ప్రముఖ వ్యక్తులు వాళ్ళ నోటి నుంచి ఒక మాట కానీ బయటికి వచ్చిందంటే ఆ మాటని పట్టుకొని దాన్ని ఆదర్శంగా తీసుకొని దాని కింద ఉండేటువంటి వాళ్ళ అనుచరులు కావచ్చు, వాళ్ళ అభిమానులు కావచ్చు, వాళ్ళని అనుసరించి నడిచేటటువంటి వర్గం కావచ్చు, దాన్ని బల్లగుద్దినట్టు దాన్ని జనాల్లోకి తీసుకొని వెళ్తుంది. ఈ విధంగా ఆ రోజు వాళ్ళని భ్రష్టు పట్టించారు. కేవలం ఒక నెల్లూరు నగరంలోనే నలభై మంది తొంభై రోజుల లోపల నలభై మంది బాలబాలికలు మిస్ అయ్యారంటే జిల్లా వ్యాప్తంగా ఎంతమంది మిస్ అయ్యారు, అసలు నమోదు కాని కేసుల్లో ఎన్నున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఉన్నాయని కూడా ఒకసారి ఆలోచించాలా. ఎందుకంటే ఒక ఒకరి మీద మనం బురద జల్లేసి చేతులు కడుక్కునేది కాదు. ఎలాగే తల్లిదండ్రులు కూడా విద్యార్థులకు కావచ్చు, లేదంటే మీ మీ పిల్లలకు కావచ్చు, వాళ్ళకి ఒక అవగాహన అనేది చేపియాలా. పరీక్ష ఫెయిల్ అయితేనో, లేదంటే సూసైడ్లు చేసుకుంటామనో, లేదంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోతామనో అలా కాకుండా వాళ్ళకి మనోధైర్యాన్ని పెంచాలా. అలాగే అధ్యాపకులు కూడా స్కూల్కి వచ్చినప్పుడు ఆ ఆ అమ్మాయి బాగా చదువుతుంది, ఈ అబ్బాయి బాగా చదువుతున్నాడు, నువ్వు బాగా చదవట్లేదు, నీకు మార్కులు తక్కువ వస్తున్నాయి, వాళ్ళకి మార్కులు ఎక్కువ వస్తున్నాయి, నువ్వు వాళ్ళని చూసి నేర్చుకో, వీళ్ళని చూసి నేర్చుకో అంటే ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క బిహేవియర్ ఉంటుంది, ఒకరు సెన్సిటివ్ వాళ్ళు ఉంటారు, ఒకరు బాగుండే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కూడా ఒక రకంగా కారణాలనే చెప్పాలి అదృశ్యం అవడానికి. ఇంకొకటి ఏంటంటే అదృశ్యం అయిన తర్వాత పెద్ద టాస్క్ ఏంటంటే ఈ పోలీసు వాళ్ళకి, ఒకటి తల్లిదండ్రులు తిట్టినందుకు వీళ్ళకై వీళ్ళే ఇంట్లోంచి వెళ్ళిపోయారా, లేదు వీళ్ళు ఇంకేదన్నా ఇల్లీగల్ యాక్టివిటీ ఉండి వెళ్ళిపోయారా, లేదు ఎవరన్నా కిడ్నాప్ చేశారా అని ఇది ఇది తెలుసుకొని ఇది ఎంక్వైరీ చేసేదానికి వాళ్ళకి ఎట్లేదన్నా ఒక రెండు రోజులు పడుతుంది. కుటుంబ సభ్యుల్ని విచారిస్తారు, మళ్ళీ స్కూల్లో విచారిస్తారు, కాలేజీలో విచారిస్తారు, తర్వాత స్నేహితులను విచారిస్తారు. ఈ గ్యాప్లోనే జరగాల్సిన నష్టం అయితే జరిగిపోద్ది. భగవంతుడి దయ వల్ల ఏం జరగకపోతే అందరికీ సంతోషమే. ఒకవేళ జరిగిన తర్వాత దాన్ని ఆ బాధని కావచ్చు, లేదంటే ఆ కోల్పోయినటువంటి బిడ్డను కావచ్చు, లేదా జరిగినటువంటి నష్టాన్ని కావచ్చు, ఎవరు కూడా తిరిగి తీసుకోరాలేని పరిస్థితి. కాబట్టి వీటన్నిటి మీద కూడా ముఖ్యంగా తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలా. జరిగిన తర్వాత, మిస్ అయిన తర్వాత పోయి పోలీస్ స్టేషన్కి పోయాం, కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు తీసుకొస్తారులే మా బిడ్డని, లేదంటే వాళ్ళు ఎంక్వైరీ చేస్తారులే, ఏం జరిగిందో తేలస్తాను కాకుండా ముఖ్యంగా తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలా. అలాగే ప్రభుత్వాలు కూడా ప్రతి ఒక్క స్కూల్స్లో కూడా, హాస్టల్స్లో కావచ్చు, ఇప్పుడు చాలా దగ్గర మనం చూసినట్టయితే ఎస్సీ హాస్టల్స్ ఉన్నాయి, బీసీ హాస్టల్స్ ఉన్నాయి. ఈ హాస్టల్స్ అన్ని దగ్గర కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలా. సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎవరు ఎప్పుడు వస్తున్నారని చూడాలా. వీళ్ళతో స్నేహితులతో బయటికి పంపించకుండా తల్లిదండ్రులు వస్తేనే వార్డెన్లు కూడా బయటికి పంపించేటట్టు ప్రభుత్వాలు కూడా కఠినంగా వార్డెన్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలా, తల్లిదండ్రులు రాకుండా వాళ్ళని బయటికి పంపించకూడదు. ఇటువంటి చర్యలన్నీ కూడా తీసుకుంటే కొంతమేరకైనా సరే ఇటువంటివి జరగకుండా మనం అరికట్టవచ్చు. కాబట్టి పక్కన వాళ్ళ మీద బురద జల్లే బదులు పక్కన వాళ్ళ మీద నిందలు వేసే ముందు కనీసం అసలు జరగకుండా అరికట్టేందుకు ఏం చర్యలు తీసుకోవాలని కూడా ఈ అధికారులు, ఈ నాయకులు ఆలోచిస్తే బాగుంటుందని చెప్పని కోరుకుంటున్నాం.